హాయ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఇక పోయిన సంవత్సరం అంతా అయితే మీరు అనుకున్న పనులు కాకపోయినాయి కూడా ఈ సంవత్సరం అవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. మీరు ఏ పని చేయాలన్నా ముందడుగు వేసేసి మనస్ఫూర్తిగా అయితే విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలానే నేను కూడా పోయిన సంవత్సరం కొన్ని పనులు అయితే ఆగిపోయినాయి అనమాట. ఈ సంవత్సరం పూర్తి అవ్వాలని అయితే మీరు కూడా నన్ను బ్లెస్ చేసేసేయండి. ఇక సంతోషమో బాధ ఆ సంవత్సరం అయితే గడిచిపోయింది కాబట్టి నాకు కూడా ఆ సంవత్సరంలో ఒకటి ఆనందం అనిపించింది, బాధ అయితే బాధ, ఒకటైతే బాధ అనిపించింది అనమాట. ఆ రెండు కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక మీకు కూడా ఏదన్నా పోయిన సంవత్సరంలో సంతోషపడ్డా, ఈరోజు హ్యాపీగా ఉన్నా అన్నది షేర్ చేసుకోండి. రోజైతే బాధపడ్డా అన్నది అయితే షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో అయితే. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs. ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇక అయిపోయిన ఆప్షన్ ఉంటుందండి, లైక్ చేయగానే అయిపోయిన ఆప్షన్ నొక్కగానే కామెంట్ అయితే చేసేసేయండి. కొంతమందికి అర్థం కావట్లేదు అనమాట. ఇక ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు ఇది ఎదుర్కొనే విషయమే అనమాట. ఏంటంటే కొన్ని కొన్ని అవమానాలు, కొన్ని కొన్ని అయితే మనం చేసే పని కరెక్ట్గానే మనకు అనిపించిద్ది, కొంతమందికి నచ్చదు కదా. మనం ఇంట్లో పనులే చేసుకుంటూ అయితే వీడియో రూపంలో అయితే మనం యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్టింగ్ అయితే చేస్తాం కదా. ఇక అవి అయితే కొంతమందికి నచ్చక రకరకాలుగా అయితే అనుకుంటారు అనమాట. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకైతే అవన్నీ తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. అలానే కొంతమంది ఆడవాళ్ళు నాతో షేర్ చేసుకున్నవి కూడా ఉన్నాయన్నమాట. నన్ను ధైర్యంగా చెప్పక్క, నువ్వు చెబితే ధైర్యంగా అనిపించింది అన్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొన్ని మాటలు నా తరపునైతే. ఇక మీరైతే ఈ సంవత్సరం అయితే ధైర్యంగా అయితే ఛానల్ స్టార్ట్ చేసి ప్రతి ఆడవాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉన్నాం అనుకున్న వాళ్ళు మీరు ఇష్టమైన పని ఒకటి వంట చేస్తారా, లేకపోతే మిషన్ కుడతారా, లేకపోతే ఇంట్లో పనులు డైలీ చూపిస్తారా, ఒక కేటగిరీ ఎంచుకొని స్టార్ట్ అయితే చేసేయండి ధైర్యంగా అయితే. అది కూడా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే, ఒప్పుకోకపోతే ఇదిగోండి ఇంక ఇట్లా ఉంటుందన్నమాట. భయం భయంతో చేస్తే మనకి కంటెంట్లు అనేది గుర్తురావు. ఒప్పించుకొని మీరు స్టార్ట్ అయితే చేసేసేయండి. ఇక నేను కూడా ఫస్ట్లో మా పతిదేవునికి ఒప్పుకోండి కానీ తర్వాత అయితే ఇంక వద్దులే అని చెప్పిండు అనమాట. ఇంక ఇప్పుడైతే ఏమనట్లేదులే, చేసుకోలే చిన్నగానే అయితే చెప్తున్నా అనమాట. అలానే మీరు కూడా ప్రతి ఆడవాళ్ళకి అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేసేసేయండి. ఇంక వాళ్ళు చేసే పనులు అయితే మీకు ఇష్టమైతే. ఇక కొన్ని మాటలు అయితే చెప్తా అండి. ఛానల్ అంటే ఆషామాషి కాదండి, ఏదో లెమ్మ ఒక వీడియో పెడుతుంది ఒక వీడియో తీస్తుంది అని కాదు, చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట ఛానలు. ఇక అవమానాలు అయితే ఇంకా తట్టుకోలేమన్నమాట. ఎక్కడ పోయినా ఏందో వింత వింత చూస్తారనమాట. సెల్లు పట్టుకుని కెమెరా చూడగానే వామ్మో మమ్మల్ని తీయొద్దు తల్లి అనేవాళ్ళు ఉంటారు. ఇక ఏంది ఎక్కడికి వచ్చినా కూడా వీడియో వీడియో అంటారు, అమ్మ వచ్చిందమ్మ తల్లి ఏమా అనేది అంటారు అనమాట. అవన్నీ కూడా ఎదుర్కోవాలి. అప్పుడు మనకు బాధ అనిపించిద్ది ఒక్కొక్కసారి. ఇప్పుడు నాకు అనిపించేది అప్పుడైతే, నా గురించి అయితే చెబుతున్నా. ఇంక ఇప్పుడైతే ఏం బాధ ఏం లేదండి. ఎక్కడ పోయినా కూడా సెల్ తీయడం వీడియో తీయటం అనమాట. ఎవరికైనా ఇష్టం లేకపోతే పక్కా పోండమ్మా అంటాం, అలా అయితే ఉందన్నమాట. మొత్తానికి మనమైతే ఇక శాలరీ అయితే తీసుకోలేదు కానీ ఒక సక్సెస్ అయితే పొందినాం అనమాట. అదే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ ఫైల్ అయితే డీమార్ట్లో అయితే గుంటూరు పోయినప్పుడు మా అమ్మాయికి బాగోలేదు కదా, అప్పుడు కాన్పప్పుడు అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఫైల్లో అయితే అందరూ ఏం దాచుకుంటారు నాకైతే తెలియదు, కానీ నేనైతే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు ఇవన్నీ అయితే పెట్టేసిన అనమాట. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక ఫైల్ అయితే భద్రంగా అయితే దాచుకున్నా. ఇంకా ఇప్పుడైతే మీరు చూపిస్తున్నా కదా, నేను ఫస్ట్గా ఆనందపడ్డది పోయిన సంవత్సరం 2025 సంవత్సరంలో అయితే ఇక గూగుల్ పిన్ అండి. గూగుల్ పిన్ను రాగానే వీళ్ళన్నీ అన్న మాటలన్నీ ఎటుపోయాయో కానీ అసలు మామూలుగా హ్యాపీ లేదనమాట. అంత హ్యాపీ అనిపించింది. మీరు కూడా కష్టపడుతూ ఉంటే ఫలితం ఖచ్చితంగా దక్కిద్దండి. అమౌంట్ వచ్చినప్పుడు కూడా అంత హ్యాపీ ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఆ రోజు ఆనందం అంతా ఇంత కాదనమాట. నాకు ఒక్క చదువు కూడా రాదనమాట. ఇంత దనక గూగుల్ పిన్ నుంచి గూగుల్ పిన్ తెచ్చుకున్నా నేను గూగుల్ నుంచి గూగుల్ పిన్ తెచ్చుకున్నా అనిపించింది. అంత హ్యాపీగా అనిపించిందా అండి, అసలు మాటల్లో అస్సలు చెప్పలేను అనమాట. ఆ ఆనందం మళ్ళీ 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 చూసుకొని ఆనందపడతా అనమాట. నేను ఒకటి సాధించా అంటే నాకు ఒక జాబు లెక్క అనమాట. అంటే యూట్యూబ్ అంటే ఒక జాబు లెక్కే, అంటే మనం చేసే కంటెంట్ బట్టి అది ముందుకు పోవటం వెనక్కి తగ్గటం అవుతుందన్నమాట. నేనైతే మిక్స్ మిక్స్ చేస్తా కదా, అందుకోసం ఆగిందేమో అనిపించింది నాకు. అన్ని వీడియోలు అయితే కలిపి పెడతా కాబట్టి ఇక మీరైతే ఒక కంటెంట్ అయితే తీసుకుని అయితే పెట్టేసేయండి, సక్సెస్ ఖచ్చితంగా అవుతారు అనమాట అందరూ. ఇంకా నేను 2025 సంవత్సరంలో అయితే ఇంకా గూగుల్ పిన్ వచ్చినప్పుడు చాలా హ్యాపీ పడ్డాను. బాధపడ్డదైతే ఎక్కువ శాతం అప్పుడప్పుడు మా ఆయన, మా పతిదేవుడైతే ఇంకా ఛానల్ వద్దులే అమ్మాయి ఎందుకులే అన్నప్పుడు బాధ ఎక్కువ అనిపించిద్ది అనమాట. ఇంకా అలానే మా ఫ్యామిలీ కూడా ఎందుకు వాళ్ళకి తెలియదు కదా చేస్తావు ఛానల్ అనని చెప్తారు కదా, అప్పుడప్పుడు వద్దులే అంటారు కదా, అప్పుడు కొంచెం బాధ అనిపించింది, కొంచెం కాదు చాలా బాధ అనిపించింది. ఇంకా అవమానాలు అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం మీకు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఛానల్ ఉన్న వాళ్ళకైతే తెలిసేది, ఛానల్ లేని వాళ్ళకైతే తెలియదు అనమాట. ఛానల్ అయితే జాగ్రత్తగా చూసి అయితే పెట్టుకోండి. ఇక అన్నీ ఎదుర్కొంటాం అనుకున్న వాళ్ళైతే ఛానల్ పెట్టచ్చు. ఇక అవమానాలు అయితే కాసిన కూసిన పడలేదనమాట. నేను కూడా ఇప్పుడైతే లేదులేండి, ఇప్పుడు ఎక్కడ ఏమైనా కూడా నన్ను కూడా తీయండి అమ్మా వీడియో అని అంటారు ప్రతి ఒక్కరైతే. ఇక హ్యాపీ అనిపించింది ఇప్పుడు నన్ను కూడా తీయండి అన్నప్పుడైతే. ఇక మొత్తానికైతే ఈ రెండు విషయాలు మీతో షేర్ చేసుకుందాం, అవమానం సంతోషం 2025లో అయితే అని అయితే ఫస్ట్ వీడియోగా తీసాను అనమాట. ఈ వీడియోను ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇదే మన 2026లో ఫస్ట్ వీడియో అనమాట. అందుకోసమే మీ చిన్న సపోర్ట్ నాకు ఉంటుందని కోరుకుంటున్నాను అనమాట. ఇక మిషన్కి అయితే ఫాల్స్ అవన్నీ అయితే దొరికినాయి నీళ్ళు చదువుతుంటే ఇంకా శుభ్రంగా అయితే మిషన్ అయితే తుడిచేసి ఆయిల్ వేసి పక్కన పెట్టాను అనమాట. ఇక తాడైతే మన బుడ్డి ఉందిగా తీసేస్తూ ఉంటుంది అనమాట. అందుకనే తాడైతే పెడుతున్నాను అనమాట ఇక్కడ వచ్చేసి అయితే. ఇక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అండి. ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేసేయండి. అలానే మీరు కూడా సంతోషాన్ని బాధని పంచుకోండి నాతో. ఓకేనా, బాయ్ మరి.